శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆంజనేయ స్వామివారు సుందరుడు, సీతారాములను కలిపి వారి ఆనందానికి కారణమైనవాడు. భక్తులు కష్టాలలో ఉన్నప్పుడు పిలిచిన వెంటనే పలికే స్వామి. స్వామివారి నామాన్ని తలిచినంతనే అన్ని దుఃఖాలు తొలగిపోతాయి. రుణబాధలు, శత్రుబాధలు, భూతప్రేత పిశాచాది బాధలు పడేవారందరూ ఇప్పుడు చెప్పుకోబోతున్న మంత్రాన్ని పఠిస్తే అటువంటి బాధల నుండి శాశ్వతమైన విముక్తిని పొందుతారు. ఆంజనేయ స్వామివారికి నమస్కరించుకుని ఈ మంత్రాన్ని పఠించాలి. మీకు దగ్గరగా ఉన్న ఆంజనేయ స్వామివారి దేవాలయంలో ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మంత్రపారాయణ ఫలితము అత్యంత త్వరితంగా లభిస్తుంది. ఆంజనేయ స్వామివారి దేవాలయంలో 5 ప్రదక్షిణలను చేసి స్వామివారికి నమస్కరించుకుని పూర్తి నమ్మకంతో 108 సార్లు ఈ మంత్రాన్ని పఠించడం వల్ల ఎటువంటి రుణబాధలైనా, శత్రుబాధలైనా, భూతప్రేత పిశాచాది బాధలైనా వెనువెంటనే తొలగిపోతాయి. అత్యంత శ్రద్ధతో ఈ మంత్రాన్ని పఠిస్తూ ఉండే భక్తుల పట్ల ఆంజనేయ స్వామి వారు సర్వకాలాలయందు ప్రసన్నులై ఆ భక్తులను కంటికి రెప్పలా కాపాడుతారు. అన్ని కష్టనష్టాల నుండి, బాధల నుండి విముక్తులను చేసి సర్వగ్రహ దోషాలను తొలగిస్తారు. ఈ మంత్రాన్ని పఠించే భక్తులకు ఎటువంటి జ్వరబాధలు ఉండవు. విషప్రయోగ బాధలు, పాములు, తేళ్లు ఇటువంటి జీవుల నుండి బాధలు కలుగువు. ఈ మంత్రాన్ని పఠిస్తూ ఉండడం వల్ల అన్ని అనారోగ్యాలు తొలగిపోతాయి. క్రమంగా ఆరోగ్యం బాగుపడుతుంది. ఈ మంత్రాన్ని పఠించే భక్తుల ఇండ్లలో ఎటువంటి అశుభాలు కలగకుండా ఆంజనేయ స్వామివారు రక్షిస్తారు. మంత్రపారాయణ వల్ల కుటుంబంలో సభ్యుల మధ్యన అన్యోన్యత పెరుగుతుంది. సర్వశుభాలను సమకూర్చే అద్భుతమైన ఆంజనేయ స్వామి వారి మంత్రాన్ని ఇప్పుడు తెలుసుకోండి. ఓం శ్రీ వజ్రదేహాయ రామభక్తాయ వాయుపుత్రాయ నమోస్తుతే.